అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తున్న collection double X L size. Already X L size అనేది ప్రొవైడ్ చేసాము. నైరా కట్ అంటే అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. దాంట్లో కొన్ని మోడల్స్ అనేది సెండ్ చేశాను. అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. వీడియో లెంత్ అవుతుందంటే సింపుల్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు డబుల్ ఎక్స్ఎల్ అనమాట. ఇది కూడా ఓన్లీ మూడు వందల అరవై రూపాయలే. ఇది ఒకటి బాగా గమనించండి. కొందరు అయితే ఎక్సెల్ ఒక రేటు, డబుల్ ఎక్సెల్ ఒక రేటు మెన్షన్ చేస్తారు. కానీ మన ఛానల్లో బాగా అబ్జర్వ్ చేయండి, ఎక్సెల్ కానీ డబుల్ ఎక్సెల్ కానీ ఒకే రేటు మెన్షన్ చేస్తాం. అది మన ప్రత్యేకత. మన షాపులో ఉన్న స్పెషల్ ఏంటంటే అది రెండు ఒకే రేట్ అనేది మెన్షన్. అంటే ఎక్సెల్ వాళ్ళకి డబుల్ ఎక్సెల్ వాళ్ళకి చక్కగా మంచి పాసిబుల్గా అనేది అవుతుంది. ఎందుకంటే మ్యాక్సిమం చూస్తున్నారు కదా, డబుల్ ఎక్సెల్ ఒక రేట్ మెన్షన్ చేస్తారు, ఎక్సెల్ ఒక రేట్ మెన్షన్ చేస్తారు. కానీ మన షాప్లో ఎప్పుడు అలా ప్రొవైడ్ అవ్వలేదు, ఒకే రేట్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఇది ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు డబుల్ ఎక్సెల్ సైజ్. ఈ రోజు డబుల్ ఎక్సెల్ సైజులోని కలెక్షన్ అనేది చూసేద్దాం. చూసారు కదా. అండ్ మోస్ట్ కలర్ పర్పుల్, పర్పుల్లోని లెంత్ కూడా చూసారా ఎంత బాగుందో. లెంత్ చక్కగా కింద చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సైడ్ నైరా కట్ అనమాట, frock type Naira cut.
నైరా.
Yoke part ఒకసారి చూసేద్దామండి.
ఇది ఫ్యాబ్రిక్ ఏం వచ్చింది?
కాటన్, రయాన్ కాటన్ వస్తుంది అనమాట. ఈ యోగ్ పార్ట్ డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. ఆపోజిట్ కలర్ లో చక్కగా ఈ లెగ్గిన్ అంటే సీ గ్రీన్ లెగ్గిన్ వేసుకుంటే సూపర్ గా ఉంటుందండి టాప్ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లోని కలర్ చూస్తాం, మస్టర్డ్ గ్రే అండ్ గ్రే, ఈ త్రీ కలర్స్ అనేది అవైలబుల్ ఇవ్వగలవండి. ఇది ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు పడుతుందండి ఒక్క పీస్ వచ్చి. మీకు సెట్ వైజ్ గా కావాలంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇంకో డిజైన్ అనమాట. మనం రకరకాల డిజైన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లెంత్ కూడా చాలా ప్రొవైడ్ అవుతుందండి. ఎందుకంటే బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి లెంత్ బాగా వస్తుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ కింద ఫ్రిల్స్ అండి. యోక్ పార్ట్ చాలా డిఫరెంట్గా ఇచ్చారండి. గోల్డ్ అండ్ వైట్ చెంకిల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు, చాలా డిఫరెంట్గా ఉంది. Naira cut, Naira cut double X L size only మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా చక్కగా మీకు డిఫరెంట్గా ఐటమ్ అనేది చూపించాను. క్లాత్ చాలా బాగుంటుందండి, ప్యూర్ కాటన్. ఇదైతే ప్యూర్ కాటన్. దీంట్లోని కలర్స్ అని చూపిస్తాను. చూసారు కదా, సేమ్ కలర్లోని ఇంకోటి చూపిస్తాను. గ్రే, డార్క్ గ్రే, ఇది సీ గ్రీన్ డార్క్ అనమాట. అండ్ ఇప్పుడు డబుల్ కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నా అండి. చక్కగా పిస్తా గ్రీను డబుల్ కలర్స్ అనేది ప్రొవైడ్ అయింది. ఇది టీమ్స్ వాళ్ళకి చాలా యూజ్ఫుల్ ఐటమ్. చెప్పాను కదా, చాలా అరుదుగా వస్తుంది బండిల్ అనేది, డబుల్ ఐటమ్ అనేది వచ్చేది. ఇది ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు పడుతుందండి. హోల్సేల్గా కావాలి అనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇంకో కలెక్షన్ రకరకాల అంటే డార్క్ కలర్స్, లైట్ కలర్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేది ఇది బాందిని డిజైన్ అనేది ప్రొవైడ్ అవుతుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఇచ్చారు. చూసారు కదా, yellow, sea green and white. ఇక్కడ మస్టర్డ్, మస్టర్డ్ గ్రే, ఇలా డిఫరెన్స్. కింద ఫ్రిల్స్ అని ఇచ్చారు. Pure cotton and Naira cut. కింద యోక్ పార్ట్ కూడా త్రీ లేయర్స్ అని లేస్ అని ప్రొవైడ్ చేశారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉందండి ఐటమ్. ఇది ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు. ఇది మాత్రం బాగా గమనించండి. దీంట్లో స్పెషల్ చక్కగా ట్విన్స్ వచ్చిందండి. త్రీ పీస్ సెట్స్ వచ్చింది. స్పెషల్గా ట్విన్స్కి మోడల్ అనేది ప్రొవైడ్ అయింది అనమాట. ఇది ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు. హోల్సేల్గా కావాలంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. కదా, ఇది ఇంకో కలెక్షన్ అనమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉందండి. పట్టు టైప్లో వస్తుంది క్లాత్, కానీ స్మూత్గా ఉంటుంది. కల్నాత కలర్ షేడ్ పర్టికులర్గా మీకు మెన్షన్ చేయాలంటే కల్నాత కలర్ కాటన్, కాటన్లోని కల్నాత కలర్ అనమాట. యోక్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. కింద ఫ్రిల్స్ కూడా చాలా ఇచ్చాడు మనకి. లూజ్కి నడుం దగ్గర లూజ్ అనేది త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. చూసారు కదా, నైరా కట్టు ప్రింటెడ్ కూడా లోపల దాకా వచ్చింది కాబట్టి ప్రింటెడ్ కూడా పోదండి. ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మూడు వందల యాభై అరవై రూపాయలు. అండ్ ఇది onion colour, dark navy blue. చక్కగా దీంట్లో యోక్ పార్ట్ డిజైన్ చూసారా ఎంత బాగుందో. అండ్ స్టోన్స్ వేసి చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది ఏదైనా సింగిల్ పీస్ వచ్చి మూడు వందల అరవై రూపాయలు. హోల్సేల్గా కావాలి ఈ త్రీ పీసెస్ బండిల్ అంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. చక్కగా స్కై బ్లూ, చాలా క్లాస్ కలర్, డీసెంట్ కలర్. ఎందుకంటే చాలా మందికి డార్క్ ఇష్టపడరు, లైట్ కలర్స్ ఇష్టపడతారు. అయితే యోక్ పార్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉందండి. అంటే కింద బార్డర్ కూడా చాలా బాగుంది, ఫ్యాన్సీ బార్డర్ లాగా సింపుల్గా three by fourth hands, hands కూడా బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ సైడ్ కట్ చూసారు కదా.
Naira
ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు. దీంట్లోని కలర్స్ చూద్దాం. పిస్తా గ్రీన్ అండ్ ప్యారెట్ గ్రీన్ అని కూడా అంటారు, and tomato red.
white white.
ఇప్పుడు యోక్ పార్ట్ అనేది ఒకసారి చూసేద్దాం. ఆల్మోస్ట్ ఇందా నుంచి యోక్ పార్ట్స్ చూపించడం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు గుర్తుపెట్టుకొని చూపిస్తున్నాను. యోక్ పార్ట్ మొత్తం కూడా చూసారుగా, ఇలా చాలా బాగుంది డిఫరెంట్గా. అండ్ టోటల్ దీనికి మెరూన్ లెగ్గిన్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు. అండ్ హోల్సేల్ వాళ్ళకి పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. కలెక్షన్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. బాగా గమనించండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే అంటే మీకు మోడల్ క్లారిటీగా అర్థం కాదు, నేను ప్రొవైడ్ చేసిన డిజైన్స్ అనేది మీరు చూడలేరు. నేను ఎందుకంటే ఎక్కువగా లెంత్ లేకుండా సింపుల్ లెంత్ అనేది వీడియో ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ మోస్ట్ మన దగ్గర ఈ ఐటమ్ అవైలబుల్ కలదని తెలియటానికి అనమాట. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. కొన్ని అనేది సెండ్ చేస్తుంటే ఇవి కూడా మన దగ్గర హోల్సేల్లో దొరికిద్దని తెలియటానికి. చూడండి, ఇది చాలా బాగుంది, మస్టర్డ్ గ్రే అనమాట. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. కింద ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు. Naira cut and frock type. Quality చాలా మందంగా ఉందండి, ప్యూర్ కాటన్.
రయాన్ అయితే రయాన్, రయాన్ స్పన్ అయితే రయాన్ స్పన్ అని చెప్తున్నానండి. ఏ ఐటమ్కి ఐటమ్ మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. మీరు నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. Royal blue and onion, dark onion and light గ్రేలో mustard type అనమాట. ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ కలవదు. యోక్ పార్ట్ ఒకసారి చూసేద్దాం. చూసారు కదా యోక్ పార్ట్ ఎంత బాగుందో, టోటల్ లెంది. దీనికి చక్కగా వైట్ లెగ్గిన్ సూపర్గా ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది item. Double X L size only మూడు వందల అరవై రూపాయలు పడుతుందండి. ఇది బాగా గమనించండి. మీకు ఈ టోటల్ బండిల్ వైజ్గా కావాలంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, మన ఛానల్ పేరే వస్తుంది. ఈ లోగో కూడా మన యూట్యూబ్కి అయితే ఏ లోగో ఉంటుందో ఇన్స్టాగ్రామ్లో కూడా అదే లోగో ఉంటుంది. మీరు యూట్యూబ్ చూడలేని వాళ్ళు ఈ ఐటమ్ కూడా పిక్స్ దాంట్లో సెండ్ చేసే కలెక్షన్ అనమాట. రకరకాల డిఫరెన్స్. ఇది కాటన్, ఇది కాటన్ అంటే కింద చక్కగా ఫిల్స్ కూడా బాగా పెద్దవి అనేది ప్రొవైడ్ చేశారు. డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. ఇది ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు. దీంతో కలర్స్, ఇది ఆరెంజ్ కదా, టమోటా రెడ్, ప్యారెట్ గ్రీన్, ఇది స్కై బ్లూ టైప్ అనమాట. ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ కలదు. ఒక్కసారి యోక్ పార్ట్ కూడా చూసేద్దాం. యోక్ పార్ట్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. యోక్ పార్ట్ టోటల్ కూడా ఇలా ఉంటుంది. దీనికి చక్కగా సీ గ్రీన్ కానీ బ్లూ లెగ్గిన్ కానీ వేసుకుంటే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజు మూడు వందల అరవై రూపాయలు. మీకు హోల్సేల్ బండిల్ కావాలనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇది ఇంకో కలెక్షన్ అనమాట, డార్క్ బ్లూ. మీకు ఈ బ్లూ పట్టా మీద కనపడుతుందో లేదో తెలియదు కానీ ఇది డార్క్ రాయల్ బ్లూ అనమాట. చాలా బాగుందని కలర్ అనేది ఓపెన్ చేశాను. డిజైన్ కూడా చాలా బాగుంది. యోక్ పార్ట్ కూడా gold and sky blue and mirrors వేసి and plastic mirrors, original mirrors కాదండి ఇవి, ప్లాస్టిక్ మిర్రర్స్. మనం వాషింగ్ మిషన్లో వాషబుల్ చేసినా కూడా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఒరిజినల్ మిర్రర్స్ అయితే పగిలిపోతే వాషింగ్ మిషన్లో ఇరుక్కుంటే ఇబ్బంది పడతారు కాబట్టి ప్లాస్టిక్ మిర్రర్స్ ఇబ్బంది ఏం లేదు. డిజైన్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు. దీంట్లోని టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ కలవండి. ఈ టూ కలర్స్ అనేది అవైలబుల్ కలదు. ఓన్లీ మూడు. టమాటా రెడ్, రెడ్ కూడా చాలా క్లాత్ అనేది టమాటా రెడ్లో డిఫరెంట్ ఐటమ్ అనమాట. అండ్ చూసారు కదా డిజైన్, అండ్ వైట్ అండ్ కనకాంబరం అండ్ బ్లూ, ఇలా మంచి కలర్ కాంబినేషన్ అయితే ప్రొవైడ్ చేశారు. యోక్ పార్ట్ మొత్తం చాలా డిఫరెంట్గా ఉంది. దీంట్లోని blue, sky blue, parrot green, orange. ఒక్కసారి యోక్ పార్ట్ కూడా చూసేద్దాము. యోక్ పార్ట్ కూడా ఇలా ఉంటుంది అనమాట. Yoke part and full length length చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజు మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. అండ్ బండిల్ వైజ్గా కావాలంటే పైన వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి, హోల్సేల్ రేట్ అనేది మెన్షన్ చేస్తారు. చూసారు కదా, ఇది ఇంకో కలెక్షన్ అనమాట. Light orange colour, yoke part మాత్రం చాలా డిఫరెన్స్ ఉందండి. లతల్లాగా చక్కగా గ్రీను, దానికి రెడ్ థ్రెడ్ వర్క్ సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. గ్రే కలర్ పూర్తిగా రయాన్ కాటన్ అండి. టమోటా అండ్ కనకాంబరం షేడు, And sea green. ఈ ఫోర్ కలర్సే కలవండి. ఇది ప్యూర్ కాటన్ అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజు మూడు వందల అరవై రూపాయలు అండ్ నైరా కట్ టైప్ అనమాట. ఒక్కసారి యోక్ పార్ట్ చూసేద్దాం. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా ఉంటుంది అనమాట డిజైన్. అండ్ టోటల్ ఇది చక్కగా దీనికి మస్టర్డ్ అంటే గోల్డ్ కలర్ లెగ్గిన్ అని, గ్రీన్ లెగ్గిన్ అని, ఏ లెగ్గిన్ అయినా పాసిబుల్ అంటే చాలా పాసిబుల్. కలర్స్ అనేది డిజైన్స్ అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను. మీకు బండల్ వైజ్గా కావాలంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి అనమాట. గంధపు కలర్ అండ్ గోల్డ్ పెయింట్ లాగా చక్కగా పెయింట్ కాదండి, థ్రెడ్ వర్క్ లోనే వచ్చింది అనమాట. ఇది కూడా నైరా కట్ టైప్ అనమాట. ఇదిగోండి, ఓకేనా? యోక్ పార్ట్ మాత్రం చక్కగా మిషన్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి ఇది. Bottle green, maroon red, royal blue, ఈ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ కదండి. ఒక్కసారి క్యాట్లాగ్ కూడా చూసేద్దాం. యోక్ పార్ట్ ఇంత బాగుంటుంది వేసుకుంటే. టోటల్ సరౌండ్ ఇలా ఉంటుంది అనమాట. ఇది
సారీ అండి, ఇందాక మనం మెరూన్ కలర్ చూపించాము, అది ఎక్సెల్ చూసుకోకుండా కలిసింది. ఇప్పుడు చూసేది డబుల్ ఎక్సెల్ మనం.
చూసారు కదా, ఇది అనమాట డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఈ త్రీ కలర్స్ అనేది అవైలబుల్ కలవండి. అండ్ బై మిస్టేక్ అది పొరపాటున ఎక్సెల్ సైజు అనేది డబుల్ ఎక్స్ఎల్ కలిసిందండి, అందుకని అందుకని ప్రొవైడ్ చేశాను. కొద్ది సారీ అండి. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ కలవండి. డబుల్ ఎక్స్ఎల్ సైజు ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు పడుతుంది. సెట్ వైజ్గా కావాలంటే పైన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. వీడియోలో లాస్ట్ అనమాట. దీంట్లో ఇది స్పెషల్ వీడియో. చక్కగా మూడు సెట్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ ఫోర్ సెట్స్ అనమాట. ఫోర్ కూడా డబుల్ కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా అరుదు అలా రావటము, చాలా డిఫరెంట్గా వచ్చింది అనమాట. ఈ బండిలు ఒకే డిజైన్లో ఫోర్ సెట్స్ అనేది available and double double colours అండి. అందుకని ఇది స్పెషల్ ఐటమ్ అనేది ప్రొవైడ్ చేశాను. ఇదే double X L size and grey colour, Naira cut and frock type top. Okay, అంటే యోక్ పార్ట్ కూడా మీకు చాలా అంటే చాలా బాగా కనబడుతుంది చూడండి, ఎంత డిఫరెంట్గా ఉంది ఐటమ్. దీంట్లో చెప్పాను కదా డబల్ కలర్స్ అని, ఇదిగోండి మస్టర్డ్ గ్రే డబల్. ఇప్పుడు కనకాంబరం. అలా ట్విన్స్ ఉండే వాళ్ళ కోసం చాలా మంది అడుగుతున్నారు, మేడం చక్కగా ట్విన్స్ సెట్ ఉంటే ఒకటి పెట్టండి అని. అలా అందుకని నేను కూడా చక్కగా చూశాను, ట్విన్స్ సెట్లో పాసిబుల్ చేయాలనుకొని ట్రై చేశాను. అండ్ ఆల్మోస్ట్ బాగా దొరికిందండి. ఇదిగోండి ఇలాగా చక్కగా ట్విన్స్ ఉండే వాళ్ళకి పాసిబుల్ ఐటమ్ అనమాట. నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. మోడల్స్ అనేది కూడా మీకు సెండ్ చేశాను. ఇప్పుడు యోక్ పార్ట్ చూసేద్దాం. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. టోటల్ సరౌండ్ చాలా అంటే చాలా బాగుందండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్, పూర్తిగా కాటన్. మీకు చక్కగా ట్విన్స్ కానీ, అక్కా చెల్లెలు కానీ, తల్లి కూతుర్లు కానీ, ఫ్రెండ్స్ కానీ, వదిన ఆడబిడ్డలు కానీ ఎవరన్నా చక్కగా త్రీ సెట్స్ అనేది, ఫోర్ సెట్స్ అనేది మోడల్ పాసిబుల్ అవుతుందండి. పూర్తిగా కాటన్ అనేది పాసిబుల్ అవుతుంది. ఇది ఓన్లీ మూడు వందల అరవై రూపాయలు. మీరు ఇలా సెట్ వైజ్గా చక్కగా ముగ్గురు ఫ్రెండ్స్, నలుగురు ఫ్రెండ్స్ అంటారు కదా, అలా సెట్ వైజ్గా కావాలనుకుంటే మీకు హోల్సేల్ రేట్ అనేది వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెడితే మీకు హోల్సేల్ రేట్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి వీడియోతో కలుద్దాం.